UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే సార్.
నమస్తే.
సార్, అల్లుఅర్జున్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. లైక్ అంటే ఆల్రెడీ మనం చూస్తున్నాము ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో ఎంత గొడవ అవుతుందో. ఇప్పుడు ఆ శ్రేష్ఠ అనే అమ్మాయికి తన నెక్స్ట్ మూవీలో ఆఫర్ ఇస్తాను అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేశారు. యాక్చువల్గా పుష్ప 1లో ఆయన ఫ్రెండ్గా చేసిన కేశవ ఉన్నారు. ఆ కేశవ ఒక అమ్మాయి, కేశవ వల్ల ఒక అమ్మాయి చావు దాకా వెళ్ళినప్పుడు అదే కేశవకి బెయిల్ ఇప్పించి వాళ్ళు తీసుకొని వచ్చారు. అది మూవీ కోసం అయి ఉండొచ్చు, ఫ్రెండ్షిప్ కోసం అయి ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఈ అమ్మాయిని
అన్యాయం జరిగిందని కన్ఫర్మ్ చేద్దాం. అన్యాయం జరిగిందని ఆరోపణ ఉంది.
సరే మీరు అన్నట్లే ఇది కేవలం ఆరోపణ.
ఎస్,
ఎందుట్లో ఏమీ తేలలేదు కదా.
అవును.
ఆ కేశవుని కాపాడిన ఆయన ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో ఎందుకు సపరేట్ గా ఆలోచిస్తున్నారు?
అదే అల్లు అర్జున్ విషయం వస్తే అల్లుఅర్జున్ తొందరపడ్డాడు ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే తను ఇంకా తేలలేదు.
హ్మ్.
ఛాంబర్లో కమిటీ ఉంది. కమిటీ ఇంకా 5 రోజులు అయింది, 15 రోజులు రిపోర్ట్ ఇస్తామన్నారు.
హ్మ్.
పోలీస్ ఇన్వెస్టిగేషన్లు ఇంకా మొదలే కాల. పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఏమీ అవ్వకుండా నువ్వు వీళ్ళు దోషి వీళ్ళు నిర్దోషి అని నువ్వు ఎలా తెలుస్తావు?
హ్మ్. అదే కదా.
తప్పు కదా.
హ్మ్.
సో ఒక ఆడపిల్లను నువ్వు అలా చెప్పు, అమ్మా నువ్వు ఈ కేసులో నిజానిజాలు తీరిన తర్వాత నేను నీకు సహకరిస్తాను అని చెప్పు. అంతవరకు అసలు జానీ మాస్టర్ దోషి అయినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు కదా.
హ్మ్.
అందువల్ల ఏమన్నారు, ఇమీడియట్గా వాళ్ళు ట్రోల్ ఏం చేస్తారు, పవన్ కళ్యాణ్ మనిషి కనుక ఇమీడియట్గా జానీ పవన్ మనిషి కనుక రియాక్ట్ అయ్యాడని. అనవసరపు లేనిపోయిన కాంట్రవర్సీ ఎక్కడికి వెళ్తుంది చూడు, ఎక్కడ కనెక్షన్ ఎక్కడికి వెళ్తుంది.
కాదు సార్, యాక్చువల్‌గా చెప్పాలి అంటే వీళ్ళది వీళ్ళది ఒక ఫ్యామిలీయే. కానీ ఎలక్షన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో, అల్లుఅర్జున్ గారు ఎప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్ వైపు ప్రచారానికి వెళ్లారో, అక్కడి నుంచి అగ్గి రాజేసుకుంది అని చెప్పేసి చెప్పొచ్చు కదా!
అది అగిరాగేసి చంద్రబాబు ఈయన బనాడే నాగబాబు రాగేసింది.
హ్మ్.
ఎందుకంటే అతను క్లీన్గా చెప్పాడు ఆ రోజు. ఏమని చెప్పాడు, నేను నా స్నేహధర్మం కోసం వెళ్ళాను, నాకు ఏ పార్టీకి సంబంధం లేదు, రాజకీయ పార్టీలు నాకు సంబంధం లేదు, నా స్నేహితుడికి మాట ఇచ్చాను, మాట కోసం వెళ్ళాను.
హ్మ్.
ఇక దాంతో ఎండ్ అది. అది అనవసరంగా నాగబాబు అక్కడికి వెళ్ళినాడు, మా వాళ్ళు అయినా వాళ్ళు కాదు, వెళ్ళని వాళ్ళు మా వాళ్ళు కాకపోయినా మా వాళ్ళు, ఇలాంటి అనవసరపు రచ్చ ఆయన పెట్టాడు. ఆ పెట్టినాక మళ్ళీ చిరంజీవి ఏదో కోపడినట్టున్నాడు, ట్వీట్ తీసేశాడు అనుకో, అది రగిలిపోయింది.
హ్మ్.
ఫ్యాన్స్ తోటి ఒకసారి అంటించినాక మన బాధ్యతలో ఉండాలి.
హ్మ్.
మనం ఒకసారి అంటించినాక వాళ్ళు ఏముంది, అదే పని వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి వేరే ఇందులో ఈ ట్రోల్ చేసేవాళ్ళు, నేను వీళ్ళందరికీ ఒక పేరు పెట్టాను ఈ ట్రోలింగ్ ఇలా చేసేవాళ్ళకి అమ్మ అబ్బా వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య నాడు పుట్టిన అర్భకులు వీళ్ళు.
<chuckles> హ్మ్.
ఎందుకంటే అమావాస్య అర్ధరాత్రి వద్దంటారు ఏ బిడ్డ అమ్మో, ఎందుకంటే వాడు గై దొంగ అవుతాడు, ఎదవ అవుతాడు.
హ్మ్.
అందుకని వీళ్ళంతా అమ్మ అబ్బా వద్దు వద్దు అంటే అమావాస్య అర్ధరాత్రి పుట్టిన అర్భక జాతి వీళ్ళు.
హ్మ్.
ఇలాగే ఏదో ఒకటి రోజు చేస్తూ ఉంటారు, పని పాటలేదు, చెత్త విషానికి కూలికి విషం తాగే కుక్కల్లాగా మురుగుతూ ఉంటారు.
కానీ అల్లు అర్జున్ గారి దగ్గర నుంచి ఇప్పుడు చూస్తే ప్రతి ఈ మధ్య కాలంలో ఆ ఎలక్షన్స్ తర్వాత నుంచి అంతా కాంట్రోవర్షియల్. పుష్ప మధ్యలో షూట్ ఆపేయాల్సొచ్చింది. అంటే because of his attitude అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. దాంతో పాటు అన్ని రకాలుగా ఆయన మంచో చెడో మనకంటూ గుర్తింపు ఉండాలి అన్నట్లు ఏదో ఒక రకంగా వైరల్ అవుతూనే ఉన్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు.
ఎవరు?
అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్కి ఏముందమ్మా, అల్లు అర్జున్ వాళ్ళ పాన్ ఇండియా స్టార్ అమ్మా, ఏదో గుర్తింపు ఏంటి, పాన్ ఇండియా స్టార్.
హ్మ్. హ్మ్. కాపోతే ఎప్పుడూ Mallu Arjun.
ఇవాళ కేరళలో Allu Arjun one of the hero, బయట హీరో అని కాదు, అక్కడ కేరళ ప్రజలకు ఆరాధ్య ఒక హీరో.
అవును.
అతను పాన్ ఇండియా పాన్ ఇంటర్నేషనల్కి వెళ్ళాడు.
హ్మ్.
ఇవాళ ఆయన గుర్తింపు కోసం ఏదో చేయటం ఏంది?
సార్ గుర్తింపు.
వీళ్ళు ఇక్కడ జరుగుతున్న తేడా ఏంటంటే అమ్మా, పెరుగుదల.
హ్మ్.
అతను పెరుగుతున్నాడు, అతను అల్లు అనే నా బ్రాండ్ నేమ్ మీద పెరుగుతున్నాడు. అది మెగాస్టార్గా అంటుకోరు. వాళ్ళకి ఏంటంటే మెగాస్టార్ బ్రాండ్ వ్యాగన్లో అందరూ ఉంటే వాళ్ళ మెగాస్టార్ వల్లే మేము megastar Mega అందరూ ఎవరు వచ్చినా మెగాస్టార్ వల్లే, మెగాస్టార్ మెగా ఫ్యామిలీ అని అనిపించుకోవాలి.
Mega family, mega heroes.
వీడేమో అలా కాకుండా ఎందుకు అనిపించుకోవాలి? మెగా అనే చిరంజీవి అనుడు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడానికి ముందే ఒక బ్రాండ్ అల్లు రామలింగయ్య గారు.
హ్మ్.
అప్పటికే అల్లు అరవింద్ ఒక ప్రొడ్యూసరు, పెద్ద ప్రొడ్యూసరు. కనుక ఎందుకు అనిపించుకోవాలి? నీకు ఆయన ఉపయోగపడ్డాడు, ఆయన నీకు అంతవరకే. కానీ అల్లు ఫ్యామిలీ అనేది మెగా వల్ల కాదు, ఇంకా అల్లు అరవింద్ వల్ల మెగాకి చిరంజీవికి ఉపయోగపడింది తప్పితే.
హ్మ్. హ్మ్.
సో నా బ్రాండ్ నాది, నేను మూడో తరం అల్లు రామలింగయ్య బ్రాండ్, అల్లు రామలింగయ్య మూడో తరం నేను అని తన బ్రాండ్ తను కాపాడుకుంటున్నాడు.
హ్మ్.
ఈ బ్యాండ్ వ్యాగన్లో మెగాస్టార్ బ్రాండ్ వ్యాగన్లో అది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు, అది ఆ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు, ఆ గ్రూప్ ఫ్యాన్స్.
హ్మ్.
కనుక వాళ్ళు ఇది ఏంటి ఇండిపెండెంట్గా వెళ్ళిపోతారు, ఇండిపెండెంట్గా మన బ్యాండ్ వ్యాగన్లు లేకుండా తను ఇండిపెండెంట్గా పెరిగిపోతున్నాడు.
కాకపోతే అల్లు అర్జున్ గారు ఒక గుర్తింపొచ్చే వరకు ప్రతి స్టేజ్ మీద కూడా చిరంజీవి గారి గురించి మాట్లాడారు కదా సార్.
అది మాట్లాడతారేమో బంధువులు, బావ ఎందుకు మాట్లాడరు, మామయ్య ఎందుకు మాట్లాడరు?
ఒక రకంగా చెప్పాలి అంటే మొదట్లో ఎంకరేజ్ చేసింది మరి చిరంజీవి గారే కదా!
No, very sorry. Aravind లేకపోతే చిరంజీవి లేడు. చిరంజీవి అయితే మెగాస్టార్ కాదు, మీకు తెలుసు, మేము కళ్ళారా చూసిన వాళ్ళం. అరవింద్ అనే వ్యక్తి లేకపోతే మెగాస్టార్ మామూలు స్టార్ అయ్యేవాడు చిరంజీవి, ఒక మెగాస్టార్ అయ్యేవాడు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, తేజ కాదు, ఎవరు అన్నిటికీ అరవింద్ మూలస్తంభం. అల్లు అరవింద్ తన నైపుణ్యంతో, తన చాకచక్యమైన తన తెలివితేటలతోటి వెన్నెముకలాగా నిలిచి ఆ మెగాస్టార్ అనే స్థానాన్ని కల్పించాడు.
హ్మ్.
మొన్నే ఆయన వల్ల ఈయన మేము కళ్ళారా చూసాం, కళ్ళారా ఎలా చిరంజీవిని ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ఎలా చెక్కాడో అల్లు అరవింద్.
హ్మ్. హ్మ్.
అల్లు రామారావు గారు ఎన్నికలకు వెళ్ళిపోతే, రాజకీయాలకు వెళ్ళిపోతే ఆ గ్యాప్ మరొకళ్ళు ఫిలప్ చేసుకోకుండా, మరొకళ్ళు దొక్కకుండా చిరంజీవిని పుష్ చేయటం ఎలా చేయగలిగాడు? కృష్ణ గారు రిటైర్ అవుతుంటే ఆ కృష్ణ గారు వచ్చి వెళ్ళిపోయిన ఆ గ్యాప్ మరొకరు కాకుండా అది చిరంజీవి ఆక్యుపై చేయడానికి ఎలా ప్లాన్ చేశాడు, ఏ ప్రొడక్షన్స్, ఏ డైరెక్టర్స్ని ఎలా పెట్టి మొత్తం ఇండస్ట్రీని ఎట్లా కవర్ చేసుకుంటూ చేశాడు మేము చూసాం కళ్ళల్లో.
సో, కేవలం
ఆ అరవింద్ నైపుణ్యము, అరవింద్ మేధాశక్తి లేకపోతే చిరంజీవి మెగాస్టార్ కాదు, మామూలు స్టార్.
సో, సుప్రీం హీరోగా ఉన్న చిరంజీవి గారు మెగాస్టార్ అవ్వడానికి ఖచ్చితంగా కారణం అల్లు అరవింద్ గారే అంటారు.
ఎస్ ఎస్, కళ్ళారా చూసిన వాళ్ళం మేము, కళ్ళారా మేము చూసిన వాళ్ళం.
హ్మ్.
అల్లు అరవింద్ మేధావి.
అందుకేనా సార్ ఇప్పుడు మెగా హీరో అనిపించుకోవడం కంటే కూడా నేను అల్లు ఫ్యామిలీ నుంచి వచ్చాను అనిపించుకోవడానికి అల్లు అర్జున్ గారు ఇంత తాపత్రయపడుతున్నారు?
అంతే, తప్పే ఉందమ్మా. తాపత్రయ పట్టడంలో కూడా తప్పు లేదమ్మా.
హ్మ్. హ్మ్.
అల్లు మెగా అనే చిరంజీవి అనే వ్యక్తి ఇండస్ట్రీలో రావడానికి ముందే అల్లు రామలింగ ఒక బ్రాండ్, ఒక బ్రాండ్.
అవును. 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 హ్మ్.
అల్లు అరవింద్ అప్పటికే ప్రొడ్యూసరు.
హ్మ్.
చిరంజీవి అయిన వచ్చినాక ఈయన పెద్ద ప్రొడ్యూసర్ అవ్వచ్చు, ఆయన మెగాస్టార్ అవ్వచ్చు. ఒకరికొకళ్ళు ఉభయతర ఉపయోగపడ్డారు అని చెప్తే అప్పటికి ఆల్రెడీ అల్లు స్టాండింగ్ కదా, మూడో తరం ఇతను.
హ్మ్. హ్మ్.
తన ఇండివిజువల్ తన దాన్ని కాపాడుకుంటారులో తప్పే ఉంది.
హ్మ్.
అది జీర్ణించుకోలేకపోతున్నారు.
సో, ఇప్పుడు మన టాపిక్‌లోకొస్తే ఆ అమ్మాయికి అల్లు అర్జున్ గారు ఎందుట్లో ఏమి తెలియకుండా ఇంకా విషయం ఏంటి అనేది మొత్తం క్లియర్ అవ్వకుండా ఇప్పుడు ఆఫర్ ఇస్తాను అని చెప్పడం ఏంటి?
తొందరపాటు చర్య, అది తొందరపాటు చర్య, అనవసరంగా ఏలుపెట్టి కెలికి కెలికించుకోవడం.
కేవలం తొందరపాటే అంటారు.
ఇప్పుడు చూడండి మొత్తం ట్రోలింగ్ అవుతుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి సంబంధించిన జానీ మాస్టర్ కనుక అల్లు అర్జున్ ఇలా అన్నాడని.
హ్మ్.
ఈ అనవసర కెలుకుడు కదా తనకు ఎందుకు?
ఇవంతా కూడా ఒక రకమైన డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే మాటలే కదా సార్?
ఎస్ ఎస్ ఎస్, అనవసరం.
హ్మ్.
తన పాటి తన పని వచ్చినప్పుడు నిజంగా అమ్మాయి జానీ మాస్టర్ తప్పని తెలిసినప్పుడు అప్పుడు నువ్వు అండగా నిలబడు.
హ్మ్.
రేపు అమ్మాయి ఇది ఓన్లీ ఆరోపణలే, కావాలని విషం చిమ్మింది, ఏదో ఆశించింది అది జరగలేదు అందుకని అందే అని తేలింది అనుకోమా, అప్పుడు ఏం చేస్తావు?
హ్మ్. హ్మ్.
క్షమ వెనక్కి తీసుకుంటావా? కనుక ఎన్ని ఈ స్థాయిలో ఉన్న స్టార్స్ తొందరపడకూడదు, ఆలోచించి ఒక అడుగు మాట.
అంతేగా. హ్మ్.
ఎందుకంటే నేను మాట్లాడితే 1000 మంది వినొచ్చు, నువ్వు మాట్లాడితే ఒక 500 మంది వినొచ్చు, వాళ్ళు మాట్లాడితే 1,00,000 మంది వింటారు.
హ్మ్. హ్మ్. అవును.
స్టార్స్ నుంచి మాట వస్తే ఆ మాటని 100 చెవులు, 1,00,000 చెవులు వింటాయి, 1,00,000 కళ్ళు చూస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అంటే 10,000 5,000 అవుద్ది.
హ్మ్.
కనుక ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు మాట్లాడేటప్పుడు ప్రతిదీ ఆలోచించుకుని, ప్రతి జాగ్రత్తగా ఏది ఎక్కడికి వెళ్తుంది, ఏ కనెక్షన్ ఎక్కడికి వెళ్తుంది ఆలోచించుకుని మాట్లాడాలి. అది తొందరపాటు పిల్లతనంగా మాట్లాడేసారు.
సో, మొత్తానికి అల్లు అర్జున్ గారు చాలా తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల ఇప్పుడు ఈ ట్రోలింగ్ అంతా జరుగుతుంది అంటారు.
Yes yes.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.